నమస్తే, welcome back to our channel S L S fashion వాళ్ళు. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా శారీ, శారీలో కలర్స్ తీసుకొచ్చేసాను. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్ అనమాట. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే తీసుకెళ్ళొచ్చండి. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళొచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన అడ్రస్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. గూగుల్లో ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్స్ అని చెప్పి మీరు ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ అని టైప్ చేసినా మన అడ్రస్ లొకేషన్ చూపిస్తుంది. అండ్ రైల్వే స్టేషన్ రోడ్లో సత్య షాఫీ ఇక్కడ లోకల్స్ అందరికీ తెలుసండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్, బ్యాంక్ పైన మన షాప్ అనమాట. డైరెక్ట్గా రావాలి అనేవాళ్ళు వచ్చేసేయచ్చండి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్నాను కదా సేమ్ ఆసిన్ శారీ చూపిస్తున్నానండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ వస్తుంది. పింక్ లో కొంచెం డిఫరెంట్ పింక్ అనేది బ్లౌజ్ వస్తుంది. శారీస్ రెండు కూడా టూ అంటే టూ గుడ్ అండి, చాలా బాగున్నాయి అనమాట. ఎక్సలెంట్ పీసెస్ రెండు కూడా. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేసి, చాలా హైలైట్ డిజైన్ వచ్చేసి. క్లాత్ వచ్చేసి చినాన్ క్లాత్ అండ్ ఇలా మంచిగా మిర్రర్ వర్క్ లో వచ్చేసింది. ఇలా చూడొచ్చు, మంచిగా మిర్రర్ వర్క్ అండి. And zari work and mirror work ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇప్పుడు నేను బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించుకున్నాను, కొంచెం యూనిక్ గా ఇలా డిజైన్ చేయించుకున్నాను. మీకు ఇలా కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము, లేదు మీకు సారీ బ్లౌజ్ కావాలి అన్నా హ్యాపీగా పంపిస్తాము. ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇలా చూడండి సారీ ఎంత బాగుందో, సూపర్ హైలైట్ ఇలా వచ్చేస్తుంది శారీ. శారీ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్. మంచిగా డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇలా వస్తుంది sari and blouse same as it is. And పళ్ళు కానీ ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది మొత్తం పళ్ళు అంతా కూడా వర్క్ వచ్చేసి ఇలా చూడొచ్చు అండి. ఇలా వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంది పళ్ళు కానీ శారీ కానీ. ఓవరాల్ నార్మల్ వాష్ అండి. ముందు ఇది అడుగుతారు నన్ను, నార్మల్ వాషా కాదా అని. నార్మల్ వాష్ కానీ వర్క్ ఉంది కదా, రఫ్ అండ్ టఫ్ మాత్రం యూస్ చేయొద్దు. నార్మల్ వాష్ అయినా సరే కొంచెం హ్యాండిల్ విత్ కేర్ అనమాట. అండ్ శారీ పన్నా కానీ అంతా కూడా మంచిగా ఉంది. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుంది పన్నా వచ్చేసి. అండ్ సింగిల్ లేయర్లో కూడా చూడొచ్చు, ట్రాన్స్పరెంట్ ఎంత ఉంది అనేది. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటే నా హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ శారీ అంతా పై వైపు ప్లెయినా, మనకి మోకాళ్ళు అంటాం కదా, నీస్ నీస్ కింద నుంచి ఇలా వర్క్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది అనమాట. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ లానే ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట. సేమ్ దీంట్లోనే ఇంకొక colour combination pink and green. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, పెసరపొట్టు కలరు, మంచిగా thread work with mirror work తో వచ్చింది. సూపర్ ప్రిటీ ఉంది. టూ అంటే టూ గుడ్, చాలా బాగుంది. Highlight look and colour combinations కానీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పాలి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇలా వచ్చేసింది, చాలా హైలైట్ డిజైన్ అయితే టూ అంటే టూ గుడ్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే సేమ్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ శారీ వచ్చింది, ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఎంత హైలైట్ డిజైన్ చూడొచ్చు. మొత్తం పళ్ళు పాటంతా కూడా మనకి ఇలానే మిర్రర్ వర్క్ వచ్చిందా, మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చిందా చూడొచ్చు. ఎంత బాగుంది అని చెప్పేది ఇలా వచ్చేసింది. అంతా కూడా సూపర్ హైలైట్ ఉంది డిజైన్ అయితే ఎక్సలెంట్. పళ్ళు పాట అంతా ఫుల్ వచ్చేసింది. అండ్ ఫిల్ పార్ట్ వచ్చేసి పై వైపు ప్లెయిన్, కింద మిర్రర్ వర్క్ వచ్చేసి ఇక్కడ కూడా మిర్రర్ వర్క్ బార్డర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే రెండు కూడా సూపర్ హైలైట్. కావాలి అన్నా ఒక్కసారి కావాలి అన్నా మేము కొరియర్ చేస్తాము. ఇలా చూడండి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ కదా, చాలా అంటే చాలా బాగుంది. దీనికి తగ్గట్టుగా ఈ బ్లౌజ్ బ్లౌజ్ ఇది వచ్చేసరికి లుక్ చాలా బాగుంది కదా, టూ డిఫరెంట్ ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న same as it is sari అండి. శారీ శారీ వచ్చేసి చినియాన్ క్లాత్. చూడ్డానికి ఏమో కానీ అంటే వేసుకుంటే ఒక రేంజ్, అంటే చూడ్డానికి ఇంకా వేరే లెవెల్ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఈరోజు రసప్తమి కదా, మార్నింగ్ నుంచి నేను ఇదే వేసుకుని ఉన్నాను. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుందని చెప్పి తీసుకెళ్లారు. అండ్ హల్దీ స్పెషల్ అని చెప్పాలి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, హల్దీస్కి బడ్జెట్లో super highlight saris team wise వేసుకోవాలి అనుకున్నా సరే, లేదు సింగిల్గా అయినా సరే, బ్రైడ్స్కి అయినా సరే, ఎవరికైనా సూపర్ హైలైట్ శారీస్ అండి. శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. శారీస్ వచ్చేసి శారీ వచ్చేసి చూడొచ్చండి, ఇలా వచ్చింది మంచిగా హెవీ మిర్రర్ వర్క్. శారీ అయితే మంచిగా ఎల్లో కలర్లో వచ్చిందండి. చాలా చాలా మంచిగా ఉంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా చూడొచ్చు. ఇలా సింగిల్ పిన్లోనే వేసుకున్నాను. ఈజీ క్యారింగ్, స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. చాలా చాలా ఈజీ క్యారింగ్ శారీ అయితే. ఎలాంటి వాళ్ళు కూడా ఈ శారీ మేము వేసుకోలేము, సమ్మర్ కదా మాకు వల్ల కాదు అని కానీ ఏమనరు. ఎలాంటి వాళ్ళు కూడా శారీ రాదు అనే వాళ్ళు కూడా అలా ఒక సెకండ్లో శారీ వేసుకోగలరు. అంత బాగుంది. స్కిన్ హగ్గింగ్ కూడా మనకి ఎట్లా అంటే బాడీ హగ్గింగ్ శారీ అనమాట. ఎలా వేసుకుంటే అలాగా చాలా చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. దానికి తగ్గట్లుగా మంచిగా రెడ్డిష్ పింక్, రెడ్ పింక్ మిక్స్లో వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చేస్తున్నారు. మనము ఎల్బో హ్యాండ్స్ కావాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు. నేను రీసెంట్గా అన్ని ఎల్బో డిజైన్ చేస్తున్నాను కదా అని ఇలా షార్ట్ పెట్టేసుకొని ఇక్కడ చిన్న పఫ్ అయితే పెట్టుకున్నాను. ఈ పఫ్ ఎక్కువ ఎందుకు యూస్ చేస్తానంటే హ్యాండ్స్ చూడండి ఎంత హెల్దీనో. ఈ హెల్దీనెస్ తగ్గించి కనిపించాలి అంటే ఇలా పఫ్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం బెటర్ ఉంటుంది. సో అందుకని మేనేజ్ చేయడం కోసం ఈ పఫ్ పెడతానమాట. అండ్ ఫ్రంట్ నెక్ అండి, ఇలా కట్ వర్క్ తీసుకున్నాను విత్ సిల్వర్ కలర్ పైపింగ్తో తీసుకున్నాను. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ కూడా ఇలా అనమాట. క్లియర్ ఉంది కదా. హెవీ హ్యాంగింగ్స్ ఇచ్చేసాను, same cut work with silver colour piping. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాం. బ్లౌజ్ కూడా ఒకసారి చూడొచ్చు ఎంత పెద్దది వచ్చింది అనేది. ఇంత పెద్దగా వచ్చింది. హ్యాపీగా మంచిగా forty two forty four size వాళ్ళు కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఆ పైన ఉంది కదా
ఇంకా మీ టైలర్ వైజ్ కూడా ఉంటుందిలేండి.
చిన్నది
ఒకవేళ టైలర్ రాదు అంటే నేను చేసేదేం లేదు, కానీ మేమైతే ఇది ఆల్రెడీ డిజైన్ చేసాం.
ఇదా? ఇదా?
ఫార్టీ టూ సైజ్ వాళ్ళకి ఈజీగా అడ్జస్ట్ అయింది మాకైతే మాత్రం, అది కూడా చెప్తున్నాను నేను.
ఈ అదేంటి చంద్రహారంలో మధ్యలో ఉంటుంది కదా అది.
అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చేసింది, మధ్య మధ్యలో బుటీస్ కానీ సూపర్ ఉందండి. వర్క్ కానీ శారీ కానీ లైట్గా షైనింగ్ అవుతూ స్మూత్గా ఉంది క్లాత్, మంచిగా నార్మల్ వాషే. ఇంకా చెప్పాను కదా వర్క్ శారీస్ కాబట్టి రఫ్ అండ్ టఫ్ అయితే యూస్ చేయొద్దు, మంచి నార్మల్ వాష్, నార్మల్ కేర్ తీసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అనమాట. శారీ లుక్ చూడొచ్చు, మనకి చాలా బాగుంది, మంచి హైలైట్ లుక్ వస్తుంది. మనం ఎలా చెప్తే అలా ఉంటుందండి శారీ అయితే. ఇలా వింటాను ఇలా వినను అనేది లేదు, సూపర్ హైలైట్ ఉందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు.
రింగ్స్ వాళ్ళు కావాలా?
Thank you.